మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మన యొక్క ఆత్మీయ జీవితము, our soul, our spirit క్రీస్తునందు దాచబడి ఉన్నదంట, దేవుని యందు. It was secured. కాబట్టి మనము దేనిని గురించి చింతపడవలసిన అవసరము లేదు, భయపడవలసిన అవసరము లేదు. మొదటిది, ఈ లోక జీవితమును గురించి చింతపడవలసిన అవసరం లేదు, మన ఆత్మను గురించి భయపడవలసిన అవసరత లేదు. ఎందుకంటే it is secured. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. అందుకని అంటాడు ఆయన, వీరిని నాకు అనుగ్రహించిన వాడు అందరికంటే గొప్పవాడు కాబట్టి ఎవరునూ వీరిని నా చేతిలో నుండి అపహరింపలేడు. మన జీవము దేవుని యందు క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. ఎవడునూ మిమ్మల్ని ఆయన చేతిలో నుండి అపహరింపలేడు. కాకపోతే మనమే పారిపోనన్నా పారిపోగలుగుతాం. ఎవరునూ మనల్ని లాగలేరు. పైన ఆకాశం అందే కానీ, కింద ఉన్న భూమి అందే కానీ, కింద పాతాళం అందే కానీ, ఎవరునూ కూడా ఆయన ప్రేమ నుండి మనల్ని ఎడబాపలేరు. కాబట్టి అది మనమే, ఆయన చేతుల్లో నుంచి జారిపోయేది మనమే. You are preserved in Christ. మన జీవము ఆయన చేతిలో, ఆయనలో దాచబడి ఉన్నది. కాబట్టి ఏం జరుగుతుందో, ఏమవుతుంది, ఎలా ఉంటుంది అని భయపడనవసరం లేదు, చింతపడనవసరం లేదు. Your life is preserved in Christ. నేను అపవాది నన్ను దాడి చేస్తాడేమో, నన్ను రక్షణ తీసేస్తాడేమో, ఏమైపోతుందో అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరును ఏమీ చేయలేరు. ఎందుకంటే మన జీవము ఆయన యందు దాచబడి ఉంది. ఆయన మరలా వచ్చినప్పుడు అప్పుడు తీసుకొని వస్తాడు ఆయనతో పాటు మన. It was preserved. అలాగ మన జీవము క్రీస్తుతో పాటు దేవుని యందు ఉన్నది. ఎవడు దాన్ని ముట్టలేరు, నాశనము చేయలేరు. ఎందుకంటే ఆయన దగ్గర సెక్యూర్గా ఉన్నది. కాబట్టి పైనున్న వాటినే కానీ కిందన్న వాటి కొరకు మనము మనస్సు పెట్టుకొనకు. మన జీవము అక్కడ ఉన్నది కాబట్టి వాటి మీద మనస్సు పెట్టుకోవాలి. మన జీవము ఇక్కడ లేదు కాబట్టి ఈ లోక సంబంధమైన వాటి మీద మన మనస్సు పెట్టుకొనకు. కాబట్టి యేసు క్రీస్తు మన కొరకు మృతి నొందినాడు. ఆయన తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. మనము క్రీస్తుతో పాటు మృతి నొందినట్లయితే ఈ లోక జీవితమునకు, ఈ శరీరమునకు క్రీస్తుతో పాటు మృతి నొందినట్లయితే మన జీవము ఆయనతో పాటు తండ్రి కుడి పార్శ్వమున దాచబడి ఉన్న, ఆయనతో భద్రపరచబడి ఉన్న. ఈ లోక జీవితము ఆయన తన చిత్తవృత్తి చొప్పున నడిపిస్తాడు. ఆయన చేతుల్లో నిశ్చింతగా మనం ఉండొచ్చు. ఆయన వాక్యానికి లోబడే ఆయన చెప్పినట్లు ఉంటే ఏమవుతుందో, నీకు సౌఖ్యం ఉండదని, నీకు సెక్యూరిటీ ఉండదని, లేదంటే జాబు రాదని, లేకపోతే ఇంకొక రకమని ఇంకొక రకమని అపవాది గుసగుసలాడతాడు, మోసం చేస్తాడు. కానీ నీ జీవము ఆయన యందు భద్రపరచబడి ఉన్నది. ఆయన చేతుల్లో పెట్టుకుంటే ఖచ్చితంగా మన జీవము ఆయన యందు సెక్యూర్ అయినట్లు మన జీవితము కూడా ఆయన చేతుల్లో సెక్యూర్గా ఉంటుంది. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి అంద పాతాళం అందే కానీ, ఎవరును క్రీస్తు ప్రేమ నుండి నిన్నును, మనలను, మన ఆత్మలను దొంగిలించలేరు. మనము క్రీస్తుతో కూడా మృతి నొందినట్లయితే ఆయనతో కూడా లేపబడు వరకు, ఆయనతో కూడా మధ్యాకాశములో నుండి వచ్చు వరకు మన జీవం ఆయనందు భద్రపరచబడి ఉన్నది. అందుకు దేవునికి స్తుతి కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత గొప్ప ధైర్యము క్రీస్తులో మనకు. ప్రభువా, నీకు వందనాలు ప్రభా. నీ యందు నివసించు వారి యొక్క జీవితము ఎంత భద్రత కలిగి ఉన్నది ప్రభా. నాయనా, నీతో పాటు శరీర ఇచ్చలకును లోకాశలకును చచ్చుటకును, నీతో పాటు పునరుద్ధానపు శక్తిని పొందుటకును సహాయం ఇచ్చేయండి. ఓ తండ్రి, నీవు మా కొరకు మరణించినావు నాయనా, కనుక మేమును మరణించి నీతో పాటు తిరిగి లేచుటకు సహాయం ఇచ్చేయండి. ఓ తండ్రి, నీకే స్తుతులు తండ్రి. నీ యందు జీవితము, నీలో పెట్టుకున్న జీవితము, నీతో పాటు తండ్రి యొద్దు ప్రభా ఆయన భద్రపరచబడిన జీవము ఎంత సమాధానకరమైనది, ఎంత ఆశీర్వాదకరమైనది, ఎంత విలువైనది. ప్రభా, నీకే స్తుతి చెల్లిస్తున్నాను. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ప్రతి ఒక్క పసిబిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీరు కరుణించండి. మా జీవములను, మా జీవితములను ప్రభా క్రీస్తునందు భద్రపరచు. ఓ తండ్రి, మీరే కరుణించుము నాయన. లోకము భయంకరముగా ఉన్నది అయినా తండ్రి, ఎవరిని మింగుదుమా అని అపవాది చూస్తూ ఉన్నాడు. ముఖ్యముగా మా చిన్న పిల్లలు, యవనస్తులు నాయనా, మా కుటుంబములు క్రీస్తునందు భద్రపరచుటకు సహాయం చేయండి. నీకు అప్పగించుకొనుటకు సహాయం చేయండి. ఈ దినమున మీ కృపను మాకు దయచేయము. మా యొక్క ప్రతి అవసరతలను మీరు తీర్చుము. ఈ దినమందు మీ సన్నిధి ఇవ్వమని, మీ ఆత్మనిమ్మని, మీరు నడిపించమని యేసు నామమును వేడుచున్నాను తండ్రి. ఆమేన్.